టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం ఆలమూరు మండలం చెమ్ముడులంక గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆలమూరు మండల కన్వీనర్ తమ్మని శ్రీనివాస్ ఇంటి వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కొత్తపట్టి నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త చీర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు గెలుపును ఆస్వాదించడం అందరూ చేస్తారని దానిని మేము కూడా స్వాగతిస్తున్నామని ప్రజాస్వామ్యంలో ప్రజల ఆకాంక్షలు నెరవేర్చుతారని అధికారం ఇస్తారని కూటమి నాయకులు అది మరిచి అధికారం వచ్చింది కదా అని గ్రామాల్లో శిలా ఫలకాలు ధ్వంసం చేయడం బాణసంచా బాంబులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల గృహాల్లోకి వేసి వారి కుటుంబాల్లో శ్రీ వైద్యులు చిన్నపిల్లల్ని భయభ్రాంతులకు గురి చేయడం చేస్తున్నారని ఏదైనా మితిమీరితే ప్రమాదమని గుర్తుంచుకోవాలని చీర్ల హితో పనికాడు అందరికీ నమస్కారం నడిచేటువంటి సార్వత్రిక ఎన్నికలో మరి ఏదైతే కూటమి విజయం సాధించడం దానికి సంబంధించి ఆ పార్టీ వాళ్ళు మరి ఏదైతే ఊరేగింపులో లేదా దాన్ని మరి ఈ కార్యక్రమాలు చేసుకోవడం మాకు మాకేం అభ్యంతరకరం కాదు గెలిచేటువంటి గెలుపుని వారు ఆస్వాదించడానికి మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు కానీ ప్రజలు అధికారం ఇచ్చేటువంటిది ఉన్నటువంటి ప్రజానికానికి న్యాయం చేయమని ఐదు సంవత్సరాల్లో మీరు కష్టపడి పనిచేసి వారి ఆకాంక్షల మేర మీరు పనిచేయాలని ఉద్దేశంతో ప్రజలు ఓట్లు వేస్తూ ఉంటారు కానీ కొత్తపేట నియోజకవర్గంలో ఐదు సార్లు పోటీ చేస్తే నేను మూడు సార్లు గెలిచాను ఎప్పుడు కూడా ఊరేగింపులు కూడా పెట్టాలి కానీ ఈరోజు ఏదైతే కొత్తపేట నియోజకవర్గం చివుళ్ళంక గ్రామం ముఖ్యంగా మరి మా మండల కన్వీనర్ కన్వీనర్ ఇంటి తమ్మల శ్రీనివాస్ గారు వారి ఇంటికి వచ్చి మరి ఏదైతే మరి ఉన్నటువంటి ఈ యొక్క బాంబులన్నీ కూడా ఇంట్లో వేయడం లేదా ఎవరైతే ఆడవాళ్ళు ఇళ్ళలో ఉన్నారో ఇంట్లో ఉన్నారని చెప్తే వారిని కూడా భయభ్రాంతులకు గురి చేయడం అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే గతంలో మరి చేసేటువంటి పనులు శిలాఫలకాలు ఏవైతున్నాయో వాటి అన్నింటినీ కూడా ధ్వంసం చేయడం ఇట్లాంటి కార్యక్రమాలకు ఉన్నారు ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి ఏదైతే అమ్మవారి గుడి దుర్గమ్మ తల్లి గుడి దగ్గర వేసిన శిలాఫలకాలు కానీ లేదా ఉన్నటువంటి ఇతర అభివృద్ధి కార్యక్రమాల దగ్గర ఉన్న శిలాఫలకాలు కానీ మరి అన్ని కూడా ఈ రకంగా ద్వందం చేసే కార్యక్రమానికి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి మరి పార్టీ నుంచి వచ్చినటువంటి వాళ్ళు మరి ప్రేరేపించే కార్యక్రమం చేస్తున్నారు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా మీరు ప్రజలకన్నా విన్న వివరించండి మీరు ధ్వంసం చేయడానికే వచ్చారా లేదా ప్రజలకు ఆకాంక్షల పనిచేయడానికి వచ్చారా మేము సామరస్యంగా ఉన్నామంటే దానికి కారణం మీరేదో గెలిచిన ఉత్సాహం ఉన్నారు మా వాళ్ళు ఏదో నిరాశలో ఉంటారు సరే వారి కార్యక్రమాలు ఏమైనా చేసినప్పటికీ కూడా మనమే ఒకటి రెండు అడుగులు వెనక్కి తగ్గి వెళ్దాం అనేటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటే కొన్ని గ్రామాల్లో ఇబ్బందులు లేవు కానీ కొన్ని కొన్ని గ్రామాల్లో ఇట్లాంటి విధ్వంసకరమైన కార్యక్రమాలకి మరి ఒరిగట్టేటువంటి కార్యక్రమాలు మరి మీరు చేస్తూ మరి హింసను ప్రేరేపించేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమాలు మీ చర్యలు ఉన్నాయని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ మరి ఏది ఏమైనా ఎన్నికల సహజం ఎన్నికలు జరగడం జరడం సహజం ఎన్నికల్లో ఎవరో ఒకళ్ళో గెలుస్తారు గెలిపోవటములు సహజం కానీ ఈ రకంగా ఉన్నటువంటి కార్యకర్తల యొక్క ఇళ్ల మీద పడి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలతో మన గ్రామంలో మరి ఏదైతే ఒక గర్భిణీ స్త్రీ ఉన్న ఇళ్లలో కూడా మీరు నాటు బాములు లేదా ఉన్నటువంటి ఈ బాణసంచ వారి ఇళ్ల మీద వేసే కార్యక్రమం చేస్తున్నారు అదేవిధంగా కొంతమంది ఆడవాళ్ళు వస్తూ ఉంటే వారిని మీకు పెళ్ళి ఉంటే లోపలి తీసుకెళ్లి పెట్టని చెప్పి ఈ యొక్క జువ్వలు కానీ లేదా ఈ బాణసంచ కార్యక్రమాలు కానీ వాళ్ళ ఇళ్ల మీద వేసి మరి ఈరోజు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురయ్యేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమాలు ఉన్నాయని మరొకసారి మీకు తెలియజేస్తున్నా హెచ్చరిస్తున్నా మరి ఎక్కడ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలను ముట్టుకున్నా తగిన మూల్యం చెల్లించుకుంటారో చేతులు ముడిచి కూర్చో కానీ మూడు సార్లు మేము గెలిచినప్పటికీ కూడా మీరు గెలిచినప్పుడు దాని మీ రాష్ట్రాల మాకు అభ్యంతరం లేదు కానీ ఇలా హింసకు ప్రేరేపించేటువంటి కార్యక్రమాలు చేయడం కానీ లేదా ఈ చెవులం గ్రామంలోనే కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ కాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసే విధంగా మీ యొక్క కార్యాచరణ ఉంది అంటే మీరు మరి ఏ రకం మిమ్మల్ని అభివర్ణించాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నా కాబట్టి ఎప్పటికన్నా కార్యక్రమాలకు స్వస్తి పలికండి అదేవిధంగా మరి ఏదైతే ఉన్నటువంటి కానీ ఒకరు చేసే కార్యక్రమాల వల్ల అందరికీ వచ్చే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసేటువంటి వారిని హింసని ప్రేరేపించేటువంటి విధంగా కార్యక్రమాలు చేసే వారిని మరి వారు కూడా వారించుకుని వారి నాయకులు వారించుకుని తగిన విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా అదేవిధంగా మరి ఎవరైతే వైఎస్ఆర్ సిపి కార్యకర్తలని సమయంలో పాటించమని కోరుతూ ఉన్నా తప్పనిసరిగా మరి ఏదైతే నిజం గడప దాటే ముందు అబద్ధం ఊరుచుట్టే ఎన్నిక కాబట్టి నిజమేంటో ప్రజలు నెమ్మదిగా తెలుసుకుంటారు ఇబ్బంది ఏమీ లేదు ఎక్కడ ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా అండగా తండగా వైఎస్ఆర్ సిపిలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులంతా కూడా మరి అండగా ఉంటాం తప్పనిసరిగా వీటిపై జగన్మోహన్ గారు కూడా మరి లీగల్ సెల్ టీమ్స్ వేశారు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు కూడా వాటిని దీర్ఘ చట్టపరంగా వాటిని ధీటుగా ఎదుర్కొని అవసరమైతే మరి అవసరమైతే కోర్టు ద్వారా అయినా లేదా మరి వ్యవస్థల ద్వారా మరి వాటిని కట్టడి చేసే కార్యక్రమం చేస్తామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను ధన్యవాదాలు అన్ని అన్ని ఆసుకోట్లు తగ్గుతుంటాయి ఏ చెట్టు కార్య అతిథిగా రాళ్ళు తగ్గుతుంటాయి